Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, ఆ వీడియో ఏంటి అంటే నువ్వుల లడ్డు అండి. ఈ నువ్వుల లడ్డు చాలా ఈజీ అండి చేసుకోవడం, అలానే ఆడవాళ్ళకు చాలా మంచిది. ఈ రోజు ఒక లడ్డు తింటే ఆరోగ్యం మన సొంతం అవుతుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి నువ్వుల లడ్డు తినడం వల్ల. ఆడవాళ్ళకైతే మరీ బెనిఫిట్స్ అన్ని. ఎలా అంటే మనకి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది కదా, ఆడవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తున్నాము. సో పీసీఓడి అన్నది క్యూర్ అవుతుందండి రోజు ఈ నువ్వుల లడ్డు తినడం వల్ల. ఈ నువ్వుల లడ్డు ఎలా చేస్తారు అంటే రెండు రెండు ఐటమ్స్ అని చెప్పాను కదా, నువ్వులు బెల్లంతో. ఫస్ట్ అయితే నువ్వుల్ని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని ద్వారగా వేయించుకోవాలి. మనకు తెలిసిపోద్దండి ద్వారగా వేగినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది, నువ్వులు చాలా బాగుంటుంది. సో ద్వారగా వేయించుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా మనం సిమ్లో పెట్టి వేయించాలి, హైలో అసలు పెట్టకూడదండి స్టవ్. సిమ్లో పెట్టుకుని ద్వారగా వేయించుకోవాలండి. వేయించుకుని చల్లార పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే మనం బెల్లంని కొంచెం పొడిలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడైతే నువ్వులు బెల్లం రెండు కలిపి మనం మిక్సీ పట్టుకోవాలండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే నేను బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని దాన్ని అయితే మిక్సీ పడుతున్నాను ముందు పౌడర్ కింద, బెల్లం పౌడర్ కింద. తర్వాత వచ్చేసి నువ్వులు అనమాట. ఫస్ట్ బెల్లం పెట్టేసాక తర్వాత నువ్వులు పడతా. సో బెల్లం అయితే పౌడర్ అయిపోయింది చూసారు కదా. సో ఇలా అండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. తీసుకుని అలాగే నువ్వులను కూడా ఇప్పుడు మిక్సీలో వేసి పౌడర్లా చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో చూడండి పౌడర్ అయిపోయింది నువ్వులుగా. సో ఇప్పుడు నువ్వుల్ని బెల్లాన్ని రెండు కలిపేసి మనం బాగా మిక్స్ చేయాలి. సో ఇప్పుడు అయితే నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత, అంటే మిక్సీ పడతాం కదా, చల్లారిపోయాక మిక్సీ పడతాం, కానీ మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వేడి ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని మనకి ఇష్టమైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మెదిపి దాన్ని మొత్తం అంతా కలిపి ఈ ఉండలు చేస్తే బాగా వస్తాయండి. సో చూడండి, రోజు ఒకటి తింటే కనుక చాలా మంచిదండి. చా పీసీఓడి అనేది క్లియర్ అయ్యి మంచిగా ఉంటుంది, పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి మనకి. సో ప్రతి ఒక్కరు చేసుకుంటే చాలా ఈజీ కదా. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి మన ఛానల్లో. Thank you for watching. Thank you. Bye.